ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా! ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా! ఖబర్దార్ అగ్రకుల పార్టీలారా! ఖబర్దార్ అగ్రకుల పార్టీలారా! ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా, జై BC! జై BC!
ఇదంతా కాస్ట్ నువ్వే.
వీడెవడు? వీడెవడు? జై BC! జై BC! జై BC! వాడెవడు? వీడెవడు? BC ఐక్యత! BC ఐక్యత! BC ఐక్యత! BC ఐక్యత! జై BC! జై BC! జై BC! జై BC! జై
BC! BC వ్యతిరేకులారా! ఖబర్దార్ BC వ్యతిరేకులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
జై BC!
జై BC!
జై BC! SC ST BC ఐక్యత! SC ST ST BC ఐక్యత!
ఇక్కడ వెహికల్స్ ఓపెన్ చేసిరంట.
ఫుల్ ప్యాక్ చేయమంటుండు అన్న. అన్న, ఫుల్ ప్యాక్ చేయమంటుండు.
ఫుల్ ప్యాక్ కదా?
Full pack, full pack, full pack.
ఏయ్, కూర్చోండి. ఆపండి, ఆపండి, ఆపండి.
జై BC!
ఆగండి, ఆగండి, ఆగండి. ఆపండి, ఆపండి, ఖరాబ్ ఆపండి. ఆపండి, ఆపండి. మొత్తం మొత్తం చేయండి. అటు పోండి, అటు పోండి, అటు పోండి, అటు కొద్ది మంది అటు పోండి. టోటల్ టోటల్ క్లోజ్ చేయండి, టోటల్ క్లోజ్ చేయండి. ఆగండి, అక్కడ రావాలి, అక్కడ రావాలి, అక్కడ రావాలి, లాస్ట్ రావాలి. ఇక్కడ రండి, సెంటర్లో ఇట్లా తీసుకోండి. చేతులు పట్టండి, చేతులు పట్టండి, చేతులు పట్టండి, చేతులు పట్టండి. అటు పోండి కొంతమంది, అటు పోండి. పోండి, చేతులు పట్టండి. పట్టుకోలేరా? అటు పట్టుకోలేరా? మీరు ఎట్లా పోతారు?
జై BC! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై BC!
అరే అన్న అన్న.
BC, SC, ST మైనార్టీల ఐక్యత! BC, SC, ST, మైనార్టీల ఐక్యత! జై BC!
రోజు జీవో నంబర్ 9 కోర్టులో స్టే పడిందనే అంశంలో దానికి నిరసనగా బంద్ పాటిస్తున్నారు. కానీ ఈ బంద్ నిరసనలో మేము పాల్గొనేది స్టేకి వ్యతిరేకంగా కాదు. జస్టిస్ ఈశ్వరయ్య గారు, చిరంజీవులు గారు, BCSC ST జేఏసీగా విశారదన్ అండ్ శ్రేణులు మేం పాల్గొనే నిరసన కార్యక్రమం కేంద్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న బీజేపీకి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ నిరసనలో పాల్గొంటున్నామని స్పష్టంగా ఈ తెలంగాణలో ఉన్న 2.5 కోట్ల మంది ప్రజలకి తెలియజేస్తున్నాం. మా పోరాటం రేవంత్ రెడ్డి నిర్లక్ష్యంగా పనికిరాని చెత్త జీవోలు ఇచ్చిన దానికి నిరసనగా కేంద్ర ప్రభుత్వం 9th షెడ్యూల్లో పెట్టకుండా నిర్లక్ష్యం వహిస్తున్న బీజేపీకి వైఖరికి నిరసనగా ఈ నిరసనలో పాల్గొంటున్నామని మరొకసారి స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇక మేము చెప్పేది ఏంటంటే, ఇక స్థానిక సంస్థల యొక్క జీవో సర్వనాశనం అయిపోయి కోర్టుల ముందు అబాసుపాలైంది. అర్జెంటుగా విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల రాజకీయ రంగాల్లో కలిపి 3 బిల్లులు రేవంత్ రెడ్డి ఆ ఫైలు, ఆ బిల్లు తీసుకొని పోయి ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని అందరినీ కలిసి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం రేవంత్ రెడ్డి మొదలుపెట్టి 9th షెడ్యూల్లో పెట్టించే ఒక మహోద్యమాన్ని రేవంత్ రెడ్డి తల మీద వేసుకొని రోజు ఢిల్లీ పోయి ఈ కార్యక్రమం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ బంధు పిలుపుకి యజమాని ఎవడు లేడు. ఈ బంధు పిలుపుకి ఏ BC నాయకుడు యజమాని కాదు. ఇది 2.5 కోట్ల మంది బీసీల గుండెల్లో వస్తున్న అగ్ని జ్వాల ఇది. ఈ జ్వాలకి నాయకుడు యజమాని లేరు. 2.5 కోట్ల మంది BC గుండెల్లో ఎగసి పడుతున్న జ్వాల ఇది. ఈ జ్వాలని మేము కంటిన్యూటీగా ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టి 9th షెడ్యూల్లో ఈ 3 రంగాల్లో జీవో ఇచ్చే విధంగా ఒక మహోద్యమానికి 24వ తారీఖు ఇందిరా పార్క్ దగ్గర శ్రీకారం చుట్టబోతున్నాం. జస్టిస్ ఈశ్వరయ్య గారు, చిరంజీవి గారు విశారదనులుగా ముందుండి అనేక మంది, వేలాది మంది BC యువకుల్ని, మేధావుల్ని, అడ్వకేట్స్ని, అన్ని రకాలుగా ఉండే వాళ్ళని బీసీలతో పాటుగా SC ఎస్టీల వర్గాల్లో ఉన్న పీడిత వర్గాలందరినీ కలుపుకోపోయి రేపు చేయబోతున్న ఒక మహోద్యమం. అదే సమయంలో ఈరోజు తెలంగాణలో BC బంద్కు పిలిపిస్తున్నప్పుడు చాలా చోట్ల షాపులు ఓపెన్ చేసి ఉంటున్నాయి, అనేక వ్యాపార కార్యాలు ఓపెన్ చేసి ఉంటున్నాయి. దయచేసి అంటున్నాం మీకు, స్వచ్ఛందంగా మీరు బంద్ పాటించండి. అనేక విషయాల్లో రోడ్లు నిర్మానుష్యంగా ఉన్నాయి అనేక బంధులకి, కానీ ఈ రోజు బంధుకి రోజు ఎట్లా ట్రాఫిక్ నడుస్తుందో ఈ రోజు కూడా నడుస్తున్నది. మీరు స్వచ్ఛందంగా బంద్ చేయండి. రెండోది ఇంకోటి కోరుతున్నాం మీ ద్వారా, కార్యకర్తలకి మధ్యలో అనుసంధానం లేకుండా పోయింది. ప్రజలు పిలిపించారు, కింద ప్రజలు ఉన్నారు, కానీ మధ్యలో క్యాడర్ లేదు, మధ్యలో కార్యకర్తల సైన్యం లేదు. అందుకని ప్రజలే కార్యకర్తలుగా మారండి. ఇప్పుడు అర్జెంటుగా ప్రజలే కార్యకర్తలుగా మారి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఎట్లాగో స్వచ్ఛందంగా పనిచేయరు. వాళ్ళ బంధుల పిలుపులకేమో మనం డెడికేట్ అయ్యి నాశనం కావాలి, మనం పిలిపిస్తే మాత్రం వాళ్ళు బంద్ చేయట్లే. కాబట్టి ప్రజలే కార్యకర్తలుగా మారండి. పైన ఉండి ఇద్దరు ముగ్గురు పిలిపించి కింద ప్రజలు స్పందిస్తున్నారు, మధ్యలో కార్యకర్తలు లేరు. కానీ ఇప్పుడు ప్రజలే కార్యకర్తలుగా మారి ఈ బంద్ని సంపూర్ణ విజయవంతం చేసి మన నిరసనని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలి. మళ్ళొక్కసారి కోరుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ జీవోలకి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సద్దులు మోసినటువంటి మామూలు BC నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఖరి మారాలి. 9వ షెడ్యూల్ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద యుద్ధం చేసే BC నాయకుల్నే ఇక్కడ నాయకత్వంగా పరిగణలోకి తీసుకుంటామని మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం ఈ సందర్భంగా.
విజయవంతంగా కొనసాగుతుంది, విజయవంతంగా కొనసాగుతుంది, శాంతియుతంగా కొనసాగుతుంది. ఇది బీసీల మనోభావాలను వ్యక్తం చేస్తున్నటువంటి BC బంద్. మరి తెలంగాణ రాష్ట్రంలో అంతకుముందు కూడా ఎప్పుడు కూడా బీసీల బంద్ ఇంత పెద్ద ఎత్తున స్పందన రాలేదు. ఈరోజు పెద్ద ఎత్తున స్పందన రావడానికి కారణం ఏంటంటే, గత 1.5 ఇయర్ నుంచి మేము BC వాదాన్ని గ్రామ గ్రామానికి తీసుకోవడంలో మేము కష్టపడ్డాం. మరి ఆ కష్టానికి ఫలితమే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ప్రజల స్పందన. ముఖ్యంగా గత 78 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అన్ని రంగాల్లో అణచివేయబడ్డారు. మరి అణచివేతకు వ్యతిరేకంగానే ఈరోజు ఈ బందకాలు నడుస్తూ ఉంది. ముఖ్యంగా 42% రిజర్వేషన్ అనేది మాకు నోటి దగ్గరకు వచ్చినటువంటి కూడును లాక్కోవడం జరిగింది. అందుకే బీసీలు ఇవాళ బగ్గుమంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఈ గల్లీలో జరుగుతున్న పోరాటం ఢిల్లీ దాకా చేరుతుంది. ఈ ఢిల్లీలో ఉన్న పెద్దలు స్పందించి ఇప్పటికైనా 9వ షెడ్యూల్లో చేర్చకపోతే మీకు రేపు రాబోయే కాలంలో ఇక్కడ ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్తారు, బుద్ధి చెప్తారు. మేము ఇంకా ఈరోజు జరిగేటువంటి ఉద్యమం ఓన్లీ ప్రారంభం మాత్రమే. మేము 24వ తారీఖు రోజున ఇందిరా పార్క్ వద్ద కూడా ఒక నిరసన దీక్ష చేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలకు కూడా వెళ్ళి ప్రజలను చైతన్యవంతపరుస్తాం, సంఘటితపరుస్తాం, పోరాటానికి సంసిద్ధం చేస్తాం. కాబట్టి మేము కోరేది ఏంటంటే, ఇప్పటికైనా రాజకీయ పార్టీలు, మీ మూడు రాజకీయ పార్టీలు కలిసి బీసీలతో ఇవాళ చెలగాటాలు ఆడుతున్నాయి, డ్రామాలు ఆడుతున్నాయి. బీసీలను ఒక ఓటు బ్యాంక్గా చూసి ఫుట్బాల్ ఆడుతున్నాయి. ఇంకా బీసీలు మీ మోసాలను సహించడానికి రెడీగా లేరు. ఖచ్చితంగా రాబోయే కాలంలో BC చైతన్యం మీ అందరినీ కూడా పదవిలో నుంచి బయటకు నెట్టేస్తుంది. 42% మీరు సీలింగ్ బద్దలు కొట్టి, క్యాప్ బద్దలు కొట్టి మాకు ఇస్తారా, లేక మీ రాజ్యాంగం మిమ్మలను రాజ్యంలో నుంచి బయట పెట్టడానికి మీ రాజ్యాధికారాన్ని బద్దలు కొట్టమంటారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే బీసీల రాజ్యమే. మరి బీసీల రాజ్యం కొరకు కూడా ప్రజలు ఇవాళ ఒక్కరోజు చేసి మర్చిపోకుండా ఇదే స్ఫూర్తితో రాబోయే కాలంలో మరిన్ని ఉద్యమాలు చేసి పాలకుల మెడల్ వంచి రాజ్యాధికారం సాధించుకుందామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు
జై BC, జై BC.
ఇప్పుడు బంద్ అంటున్నారు కదా, దేని గురించి చేస్తున్నారు? బంద్ దేని గురించి చేస్తున్నారు? అది
బంధు దేని గురించి తెలియదా అన్న?
చెప్తాను.
అన్ని బంద్ చేస్తున్నారు, అన్ని పార్టీలు, అన్ని మా బాధితులు.
సార్ మాట్లాడతారు.
అందరు సైలెంట్, టోటల్ సైలెంట్. BC బంధువులారా, పాత్రికేయ మిత్రులారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా,
వస్తుందా బాబు, కనపడుతుందా?
ఈరోజు BC ధర్నా అన్ని సంఘాలు, ముఖ్యంగా ఏదైతే మేము 42% BC రిజర్వేషన్స్ల సాధన సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఎల్బీ నగర్ పూలే అంబేద్కర్ విగ్రహాల మధ్యన చేయడానికి కారణం ఏంటంటే, ఈ మా యొక్క ధర్నా రాజకీయ పార్టీలు స్పాన్సర్ చేసినవి కావు, లేకపోతే రాజకీయ పార్టీలకు అడుగులకు మడుగులు వస్తే BC సంఘాల ప్రోద్బలంతో చేసింది కాదు. నిజమైన BC తత్వం ఎవరికి ఉందో, ఏదైతే మీరు చూసుకున్నట్లయితే తమిళనాడులో జీవో తీసినప్పుడు పాలాభిషేకం పూలాభిషేకం చేయలే, కులగణన చేసినప్పుడు పాలాభిషేకం పూలాభిషేకం చేయలే. అడుగడుగున మనకు ప్రభుత్వానికి అడుగులకు మడుగులొత్తి ఏది రాకముందే వాళ్ళ యొక్క మన్నలు పొందాలని మా యొక్క BC సంఘాలు ఉరుకు ఉరుకున ఉరుకు
ఉండాలి కదా అన్న.
పరుగు పరుగున పరుగు పరుగు పరుగున ఎత్తి పోయి మరి పొలిటికల్ పార్టీ నాయకులకు అభిషేకాలు చేసినప్పుడే మేము అనుకున్నాము ఇది సరి అయిన పద్ధతి కాదు, మనం పోరాటాలతో సాధించుకోవాలి కానీ పూలాభిషేకం పాలాభిషేకాలతో సాధించుకునేది కాదు. మేము ఒక 9th షెడ్యూల్లో కలపడానికి ఒక సమగ్రమైన ముసాయిదాను తయారు చేసి ఇస్తే అప్పుడు మనకు ఇంత పెద్ద ప్రభుత్వానికి సావరిన్ పవర్ను సర్వసత్తాగా ఉన్న వాళ్ళకు న్యాయ సలహాలకు కూడా అంతులేని ఆలోచన లేని విధానాన్ని ఎట్లా సాధించుకోవాలని మేము చెప్పినప్పుడు మమ్మల్నే మా BC సంఘాలు క్రిటిసైజ్ చేసినవి. వీళ్ళు 9th schedule అంటారు, అదెందుకు ఆర్టికల్ 242 ప్రకారం ఒక అమెండ్ చేస్తే సరిపోతుంది, లేకపోతే ఒక జీవో చేస్తే సరిపోతుంది, డెడికేటెడ్ కమిషన్ వేసినారు, అది కాంటెంపరీ ఇంపరికల్ డేటా వచ్చేసింది, పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ వచ్చింది, 50% దాటడానికి వాళ్ళు పంచాయతీరాజు చట్టాన్ని అమెండ్ చేసుకున్నారు కాబట్టి ఇది జీవో ద్వారా అవుతుందని పగల వాళ్ళు బంది మమ్మల్నే క్రిటిసైజ్ చేసినారు. అది కాదు అని మేము చెప్పి ఏదైతే 9th schedule కలపడానికి మనకు రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళడానికి ఏదైతే ప్రాసెస్ ఉందో యూనియన్ క్యాబినెట్ ప్రాసెస్ చేసి ఉభయ సభలు ఆమోదిస్తేనే రాష్ట్రపతి ఆమోదం పొందితే అది ఆర్టికల్ 31B కింద 9th షెడ్యూల్లో నోటిఫికేషన్ ఇస్తారు. అంతవరకు మనకు రక్షణ లేదని చెప్పినా కూడా మమ్ములనే కొంతమంది మంత్రులు తప్పుపట్టి నాయకులు తప్పుపట్టి అడుగులకు మడుగులొత్తి వాళ్ళకు ఇప్పుడు ఈరోజు ఎవరు మేము మొత్తం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ ధర్నా చేస్తున్నాము, బీజేపీకి వ్యతిరేకంగా ఈ ధర్నా చేస్తున్నాము, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఈ ధర్నా చేస్తున్నాము. ఎన్నడూ BC మాట ఎత్తని ఆ కవిత ఈరోజు వచ్చి బీసీలు హెంటేసుకొని పడుతున్నది. వాళ్ళ నాయన వాళ్ళ అన్న హరీష్ రావు గారు బీసీలు ఉసిరికాయ మూటలు ఇప్పేస్తే ఎక్కడెక్కడ పోతాం అన్నోళ్ళు ఈరోజు మా BC నాయకులు మా ఇంట వచ్చినారు బీఆర్ఎస్లో. కానీ BC అధినాయకత్వం మాత్రము ఏ పార్టీలో ఉన్నోళ్ళు మాత్రం మా ఇంట రాలేదు. కాబట్టి బీసీల యొక్క భావజాలం ఏందో, బీసీల యొక్క హక్కులేందో, రాజ్యాంగం ప్రకారం కావాల్సిన మా యొక్క వాటా ఇస్సా ఇజ్జత్ మనకు ఏదైతే మాకు రావాలనో అది మేము జనజనానికి జాగృతిపరిచి తమిళనాడులో ఎట్లా జాగృతి పరిచి మొత్తం బీసీలు ఎంపీలు గెలుస్తారో, లోకల్ బాడీస్లో రిజర్వేషన్స్ లేకున్నా వాళ్ళు గెలుస్తారో, 69% వాళ్ళు రిజర్వేషన్స్ సాధించుకున్నప్పుడు 50 బీసీలకి 50% అంత మన దగ్గర నిజమైన సామాజిక తెలంగాణ ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా ఇది సాధ్యమవుతుంది. ఈ అగ్గి ఏదైతుందో ఇది ఆంధ్రకు పాకుతుంది, ఇతర రాష్ట్రాలకు పాకుతుంది, భారతదేశం మొత్తం కూడా పాకి కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఎట్లా ఇచ్చినారో అట్లా 15(5) 16(4) అమెండ్ చేసి ఉద్యోగాలలో మనకు 50% రిజర్వేషన్స్ ఇచ్చి తమిళనాడులాగా ఈ యొక్క లోకల్ బాడీస్లో 42 కాదు 50% రిజర్వేషన్లు స్థాపించుకోవడానికి మా ఉద్యమం నిరంతరం ఎల్లవేళలా ఆగకుండా ఈ యొక్క యజ్ఞం సాగుతుందని 24 తారీఖు నాడు మేము ఒక BC ధర్నా పెట్టుకున్నామని, దానికి మీ అందరి సహాయ సహకారాలతోని వేల మంది జయప్రదం చేయాలని మేము జిల్లాల యాత్రలు చేస్తాం. జిల్లాలు చేసినప్పుడు కూడా నా దగ్గర డబ్బులు లేవు, ఎవరిచ్చిన కోట్లు లేవు, కాబట్టి మేము మా జేబులో ఖర్చు పెట్టుకొని మేము వెళ్తాము. కాబట్టి మా BC బంధువులకు చెప్పేది ఏంటంటే, మన విశారదన్ గారు అప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎవరు సద్ది ఎవరి నీళ్లు వాళ్ళే తెచ్చుకొని వచ్చేది. అట్లా వచ్చి తండోపతండాలుగా వచ్చి మా యొక్క ఈ యొక్క యజ్ఞాన్ని జయప్రదం చేయాలని మీ ద్వారా మా ప్రజలందరికీ కోరుతా ఉన్నాం.
ఈ సందర్భంగా
మీరెంత మేమెంత మీరెంత మేమెంత ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ అగ్రకుల పార్టీలారా, ఖబర్దార్.
ఓ పోలీసు మిత్రులారా, మీ రేవంత్ రెడ్డి సహకరిస్తాడు బంద్కి, మీరు ఎంటర్ కావద్దని పోలీసులకు తెలియజేస్తున్నా. పోలీసులు ఇందులో జోక్యం కల్పించుకోవద్దు దయచేసి. గవర్నమెంటే దీనికి సహకరిస్తుంది. ఇది 4 రోజుల నుంచి నిరసన అన్న సంగతి అందరికీ తెలుసు. నిరసన ఉన్న లేదు ఇప్పుడు నిరసన ఉన్నప్పటికీ, ఈరోజు నిరసన ఉన్నప్పటికీ
కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టండి. సంపన్న వర్గాల నాయకత్వం.
ఈరోజు జరుగుతున్న 2.5 కోట్ల మంది BC గుండెల్లో బయటికి వస్తున్నటువంటి బడబాగ్ని లాంటి ఘోష ఇది. కాబట్టి ఈ నిరసన ప్రభుత్వాలు ఎందుకు వదులుతున్నారు? ఆడ పట్టండి సార్, పట్టండి.
వందల సంవత్సరాలు నాశనం అయిపోతున్నాం. మా వరకు మాకు రావాలి.
దయచేసి పోలీసు మిత్రులారా, గవర్నమెంటే సహకరిస్తుంది, ప్రభుత్వం మద్దతు తెలియజేసింది, మీరు జోక్యం కల్పించుకోవద్దు దయచేసి.
కింద పెట్టండి, కింద పెట్టండి,
ఈరోజు జరుగుతున్న బంద్ కార్యక్రమం రెండు చేతులు పట్టుకోండి గట్టిగా, గట్టిగా చేతులు పట్టుకోండి, చేతులు పట్టుకోండి.
షార్ట్కట్లో చెప్పండి నా కంటెంట్.
ఈరోజు బంద్ కార్యక్రమం 2.5 కోట్ల మంది బీసీలు ఈ బంద్ పిలిపించిండ్రు, ఏ నలుగురో కాదు, 2.5 కోట్ల మంది గుండెల ఘోష ఇది. కాబట్టి ఈ ఘోషని, బీసీల బాధని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలుసుకొని పార్లమెంటులో 9th షెడ్యూలే పరిష్కారం, దీనికి అంతిమ పరిష్కారం 9th షెడ్యూల్లో పెట్టించి ఈ జీవోని తీయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ బంద్లో అందరూ ఈ నిరసనలో పాల్గొనాలి. ఈ బంద్ చాలా రోజులుగా తెలిసినా కూడా దాదాపు 70% షాపులు, వ్యాపార సంస్థలు కంటిన్యూ అవుతున్నాయి. వాళ్ళు బంద్ పిలిపిస్తేనేమో మా జనాలన్నీ బంద్లో పాల్గొంటారు. మా కడుపు ఆకలి కేకలుగా మేము నిరసన తెలియజేస్తే మాత్రం ప్రభుత్వ అదే వ్యాపార సంస్థలు కోఆపరేట్ చేయవు. అందుకని ఈ సందర్భంగా చెప్తున్నా, 4 రోజుల నుంచి ఈ కార్యక్రమం ఉందని తెలుసు, అయినా ఈరోజు రోడ్ల మీదకి ట్రాఫిక్, వ్యాపార సంస్థలు నడుస్తున్నాయి. డిమాండ్ చేస్తున్నాం, తెలుసో తెలవకో గవర్నమెంట్లు మరి ఎందుకో మా వాళ్ళ తప్పులు బయటికి రాకుండా ఇవాళ బంద్కు వాళ్ళు కూడా సహకరిస్తామని చెప్పారు. పోలీసులు అతి జోక్యం చేసుకోవద్దు, ఈ బంద్ ఇంకో గంట సేపు నడుస్తుందని తెలియజేస్తున్నాం.
అంటే అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి కదా,
BC బంధువులారా, అందరు కూర్చోండి. మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వదిలేస్తున్నారు.
ఇప్పుడు దొంగ ఎవడో పోలీసు ఎవడో అర్థం కావట్లే మాకు. దొంగ ఎవడో పోలీసు ఎవడో అర్థం కావట్లే. అందరూ శాకాహారులే, కోళ్ళు మాయమవుతున్నాయి. అందరూ శాకాహారులే, కోళ్ళు మాయమవుతున్నాయి. అసలు కేంద్ర ప్రభుత్వం సిగ్గు శరం ఉంటే బీజేపీ ప్రభుత్వం ఈ ధర్నాకి ఎందుకు మద్దతు ఇస్తుందో వానికే తెలియదు. పనికిరాని జీవోలు ఇచ్చిన రేవంత్ రెడ్డి ఎందుకు మద్దతు తెలియజేస్తుండో తెలియదు. అందుకని ఇక్కడ దోషులు వెరీ క్లియర్ కట్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను పరిపాలిస్తున్న కాంగ్రెస్, బీజేపీ అసలు విలన్లు. కాంగ్రెస్ బీజేపీ అసలు విలన్లు. వాళ్ళకి సహకరిస్తున్న బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలకి సహకరిస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజన నాయకులు కూడా ఈ సందర్భంగా ద్రోహులేని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఖబర్దార్
అందుకని పట్టుకోండి పట్టాలు. ఆ విధంగా ఈరోజు ఈ సెగని చూసైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగొచ్చి 9th షెడ్యూల్లో ఇది పెట్టి, ఈ 9th షెడ్యూల్లో ఈ జీవోని సురక్షితంగా పెట్టి రేపు పార్లమెంట్ శీతాకాల సమావేశాల లోపు బీసీలకి బహుమానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్.